హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈరోజు TET ఎగ్జామ్ జరిగినటువంటి March first two thousand twenty four అనగా ఈరోజు మార్నింగ్ సెక్షన్లో తెలుగు ట్వంటీ ఫోర్ బిట్స్ ఏ విధంగా ఇచ్చారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించి ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి ఎస్జిటిని బేస్ చేసుకొని కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇచ్చాం ఫ్రెండ్స్. ఈ రోజుతో ఆఫర్ క్లోజ్ అవుతుంది. ఈరోజు అంటే మార్చి ఫస్ట్ ఈరోజు నైన్ పిఎంకి నైన్ పిఎంకి లింక్స్ అన్నీ సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ సపరేట్ సపరేట్ గ్రూప్స్ ఇచ్చాం కదా, సిక్స్ గ్రూప్స్. ఈ గ్రూప్స్లో అంటే ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ గ్రూప్స్లలో క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఈరోజు నైన్ పిఎంకి సెండ్ చేస్తాము. మార్చి ఫస్ట్ నైన్ పిఎంకి మీకు ఎగ్జాక్ట్గా గ్రూప్స్లలో లింక్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నైన్ పిఎం లోపే పే చేసుకోండి ఫ్రెండ్స్. మరి నాకు కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two. మీరు డైరెక్ట్గా amount PhonePe or Google Pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి eight zero seven four eight zero seven four one double seven three double two. PhonePe or Google Pay number save చేసుకోండి ఫ్రెండ్స్. నేను మళ్ళీ ఇక్కడ క్లియర్గా రాస్తున్నా, eight zero seven four one double seven three double two, P Lakshmidevi అని వస్తుంది. Eight zero seven four one double seven three double two, P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి. మరి ఈరోజు నైట్ ఎయిట్ లోపే పే చేసుకోండి ఫ్రెండ్స్. మరి మీకు నైన్కి ఎగ్జాక్ట్గా లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేయవద్దు, ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్గా పే చేసి స్క్రీన్ షాట్ పంపించినా సరిపోతుంది. మరి ఈరోజు తెలుగు బిట్స్ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే గేయ రచయితను బేస్ చేసుకుని అడిగాడు ఫ్రెండ్స్. మా గాంధీ మహాత్ముడు గేయ రచయిత గురించి రాయమని ఇచ్చాడు. నెక్స్ట్ కపి పర్యాయ పదాల గురించి ఇచ్చాడు. సో కపి పర్యాయ పదాలు గుర్తించండి. నెక్స్ట్ రక్తం నానార్థాలు గుర్తించండి. రక్తం అనేటువంటి పదం ఇచ్చేసి నానార్థాలు గుర్తించమని ఇచ్చాడు. నెక్స్ట్ ఈ క్రింది వాణిలో అనునాసికాలను గుర్తించండి అనేటువంటి ఒక బిట్ ఇచ్చాడు బేసిక్స్ కాన్సెప్ట్స్ పరంగా. నెక్స్ట్ మీనింగ్స్ పరంగా బుధులు అనేటువంటి పదానికి అర్థాన్ని గుర్తించమని ఇచ్చాడు. నెక్స్ట్ సంధి పరంగా వృద్ధి సంధిని బేస్ చేసుకొని ఇచ్చాడు. నెక్స్ట్ గుణసంధి సూత్రం ఇచ్చేసి సంధి గుణసంధి సూత్రం ఇచ్చేసి అది ఏ సంధి సూత్రం అని అడిగాడు. నెక్స్ట్ ఒక పదం ఇచ్చేసి ఆహా ఈ బంగారం లేడి ఎంత బాగుంది సంథింగ్ అలా ఒక పదం ఇచ్చేసి అక్కడ అవ్యయాన్ని గుర్తించమని అడగడం జరిగింది. నెక్స్ట్ వృత్యానుప్రాస అలంకారాన్ని బేస్ చేసుకుని ఒక బిట్టిచ్చాడు, అలంకారాన్ని బేస్ చేసుకొని. నెక్స్ట్ మహతి వాచకాలు అని వేటిని అంటారు. మహతి వాచకాలు బేసిక్స్లో చాలా స్పష్టంగా చెప్పాము. మహతి వాచకాలు అని వేటిని అంటారు, దీని గురించి ఒక బిట్టిచ్చాడు. నెక్స్ట్ సకర్మక వాక్యం కానిది అంటే కింద వాక్యాలను బేస్ చేసుకొని ఆ వాక్యాలలో సకర్మక వాక్యం కానిది గుర్తించండి అనేటువంటి ఒక బిట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అమావాస్య ప్రకృతి వికృతి బేస్ చేసుకొని అమావాస్య అనేటువంటి ఒక పదం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఒక పద్యం ఇచ్చేసి రెండు ప్రశ్నలు ఇచ్చాడు. ఒక గద్యం ఇచ్చేసి కూడా రెండు ప్రశ్నలు ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వృద్ధి జనుల యొక్క సేవ అనేటువంటి ఒక పదం ఇచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి విభక్తి ఒక యొక్క అనేది విభక్తి కదా, షష్ఠి తత్పురుష సమాసము, విభక్తిని గుర్తించమని ఇచ్చాడు. నెక్స్ట్ అర్ధరాజ్యము అనేటువంటి పదం ఇచ్చేసి అక్కడ విగ్రహ వాక్యాన్ని గుర్తించమని ఇచ్చాడు. అర్ధరాజ్యము ఓకేనా, దానికి విగ్రహ వాక్యం గుర్తించమని ఇచ్చాడు. నెక్స్ట్ ఇలా ఇచ్చాడు, స్ ప్లస్ త్ ప్లస్ రు ప్లస్ ఆ ఇవి ఆప్షన్స్లో స్త్ర అనేటువంటి దాన్ని విడదీయగా అనేటువంటి ఇలా ఇచ్చడం అయితే ఒక బిట్ అయితే జరిగింది. నెక్స్ట్ గణాలను బేస్ చేసుకొని గురువు లఘువు లఘువు అయితే దాన్ని ఏ గణము అంటారు తెలుసు కదా. యమాత రాజబాణ సలగం అనేది మీకు నోటెడ్ అయితే చాలు, మీరు అక్కడ ఏ గణాన్ని అనేది మీరు ఈజీగా గుర్తించవచ్చు. ఈ విధంగా తెలుగు బిట్స్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ సైకాలజీ బిట్స్ పరంగా కూడా మనం ఇక్కడే చెప్పేస్తున్నాం ఫ్రెండ్స్. సైకాలజీ పరంగా అయితేనేమో చాలా బిట్స్ సృజనాత్మక కలిగిన వ్యక్తుల్లో ఎలాంటి ఆలోచనలు ఉంటాయి, మరి గెస్టాల్ట్ అంటే ఏంటి, బహుళ ప్రజ్ఞ ఎవరు ప్రతిపాదించారు, పరిహార పరిహార సంఘర్షణ బేస్ చేసుకొని ఇచ్చాడు, కరికులం అనేది ఏ భాషా పదం నుంచి ఏ భాషా పదం అని ఇచ్చాడు, వికాస నియమాలను బేస్ చేసుకుని ఒక బిట్ ఇచ్చాడు, దీక్ష డిఐకేఎస్హెచ్ఏ ఫుల్ ఫామ్ ఏంటి, జెడ్పీడి ఫుల్ ఫామ్ ఏంటి, మానవుని అచేతనంను ఏ పరీక్ష ద్వారా కొలుస్తారు, మరి పియాజే పియాజే ఉంది కదా, సో పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని పియాజే ఉపయోగించినటువంటి పదం ఏంటి, నెక్స్ట్ బండూరా సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని ఒక బిట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా సైకాలజీ కూడా చాలా వరకు బేసిక్స్ కాన్సెప్ట్స్ అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ మనకు అక్కడ ఈవీఎస్ వాటిని బేస్ చేసుకొని కూడా మనము కొన్ని బిట్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఓకేనా. నెక్స్ట్ అక్కడ గాంధీ మహాత్ముని గేయ రచయిత, ఓకే మరి ఒక్కసారి చూద్దాం. ఈవీఎస్ వాటిని బేస్ చేసుకొని కూడా బిట్స్ సింపుల్గానే అడిగాడు ఫ్రెండ్స్. మరి ఆ బిట్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఒక్క నిమిషము, మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అని దేన్ని అంటారు? Manchester of India, Manchester of India అంటే మనకు అహ్మదాబాదు, అది కూడా మీరు అక్కడ గుర్తుపెట్టుకోవాలి. మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అంటే మనకు అహ్మదాబాదు, దాన్ని బేస్ చేసుకుని ఒక బిట్ ఇచ్చాడు. నెక్స్ట్ ధ్రువ ప్రాంతాలలో రవాణా కోసం వేటిని ఉపయోగించారు, ధ్రువ ప్రాంతాలలో రవాణా కోసం వేటిని ఉపయోగించారు, దాన్ని బేస్ చేసుకొని కూడా ఒక బిట్ అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ సచివాలయాల్లో ఉద్యోగుల సంఖ్య ఎంత, సచివాలయాల్లో ఉద్యోగుల సంఖ్య ఎంత, దాన్ని బేస్ చేసుకొని కూడా ఒక బిట్ అడగడం అయితే జరిగింది. ఈ విధంగా బిట్స్ అయితే కొంచెం బేసిక్ కాన్సెప్ట్స్గానే ఉన్నాయి. బట్ డిఎస్సికి ఇంత ఈజీగా ఇస్తారని మాత్రం ఊహించుకోవద్దు. మీరు డిఎస్సికి మాత్రం పర్ఫెక్ట్గా టెక్స్ట్ బుక్స్ క్లియర్గా చదవండి.